నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం సార్, నా పేరు లబుడు దొరబాబు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము అరకులు నియోజకవర్గం నుంచి రావడం జరిగింది సార్.
మీ సమస్య అండి?
అరకు నియోజకవర్గంలో మా మాది సొంత ఊరు సార్. అక్కడ అరకుకి ఒక కిలోమీటర్ దూరంలో మాది రవలగూడ అనే గ్రామంలో నేను జీవనాధారం కోసం షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి పాయింట్ డెబ్బై సెంట్లు మాకు ఉన్నది సార్. అది మా నాన్నగారు స్వాజితతో
మీ నాన్నగారు స్వార్జితం.
కొనుగోలు నలభై ఐదు సంవత్సరాలు అయింది సార్ ఈనాటికి. అయితే నిరు నిరుద్యోగంగా ఉండడం వల్ల నాకు జీవన ఆధారం కోసం నేను షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం అనేది జరిగింది సార్. గడి అంటే కట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. నలభై సంవత్సరాల వరకు ఎటువంటి సమస్య లేదు. అంటే అప్పటికి నేను బాగానే ఉన్నాను సార్. పక్షవాతం వచ్చి నాకు మూడు సంవత్సరాలు గడవడం వల్ల అరకువేలు చల్లని ప్రదేశం కారణం వల్ల నాకు వేడి ఉన్న ప్రదేశంలో మీరు ఉంటే త్వరగా నయం అవుతుంది పక్షవాతము. ట్రీట్మెంట్ కూడా అక్కడ ఫిజియోథెరపీ గట్రా చేయించుకోవడం జరుగుతుంది సార్. నేను లేని కారణంగా నాతో పాటు నా అన్నదమ్ములు కూడా అప్పచెల్లెలు కూడా ఉద్యోగ రీత్యా వాళ్ళు వేరే జిల్లాలో ఉన్నారు సార్. పూర్తిగా మా కుటుంబం లేదని చెప్పేసి ఇప్పుడు ఏపీపీ రఘునాథ్ అనే లాయరు, ఆయన రాజ్యం యాక్టివ్గా ఉండాలి జాబ్ చార్ట్ ప్రకారంగా. ఆయన జాబ్ చేయకుండా అరకువేలులో సర్పంచ్తో కలిసి, టీడీపీ సర్పంచ్తో కలిసి, వైసీపీ ఎంపీటీసీతో కలిసి భూ కబ్జాకు యాభై రెండు సెంట్లు దొంగ పట్టా పాస్బుక్ సృష్టించారు సార్.
టీడీపీ సర్పంచ్తో
ఆ పట్టా పాస్బుక్ మనం తనిఖీ చేస్తే అందులో ఎంఆర్ఓ సంతకం లేదు సార్. పట్టా పాస్బుక్ చూపెట్టారు. మా ఓను హక్కుదారులు మేము సార్. మాకు గతంలో పట్టా పాస్బుక్లు మా అమ్మ పేరు మీద ఉండేది సార్. అమ్మ పేరు మీద చనిపోయిన తర్వాత మేము లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ద్వారా ఎంఆర్ ఆఫీసులో మేము వారసులుగా మాకు ముగ్గురికి పట్ట పాస్బుక్లు వచ్చాయి సార్. ప్రజెంట్ కంప కంప్యూటరైజ్డ్ కూడాను పట్ట పాస్బుక్లు కూడా మాకు ఉన్నాయి సార్.
వారసత్వం వీలు సార్, కానీ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
అయినా సరే మేము లేము కదా, ఇలేమి చేయగలరు, దోచేసుకుందాం, జనాలు అక్కడ ట్రైబులు చదువు లేని వాళ్ళు ఏం చెప్పినా వినేస్తారు అన్న కారణం మీద వీళ్ళు Y C P M P T C Bhimaraju, T D P sarpanch Dasubabu అనే వ్యక్తితో ఏపీపీ లాయరు, గవర్నమెంట్ లాయరు యాక్చువల్గా ఆయన పది మందికి సేవ చేసే దృక్పథం ఉండాలి. కానీ గవర్నమెంటే లాయర్ అయ్యి ఉండి కూడా దోచుకోవడానికి సొంత అన్నదమ్ముల భూమిని కాజేయడం చూస్తున్నారు సార్.
ఇది అరకులో ఒక్క సమస్య కాదండి.
మమ్మల్ని బిల్డింగ్ కూల్చివేత కూడాను ఈ సర్పంచ్తో కలిసి మాకు నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది సార్. ఇదంతా ఘోరం సార్, ఎక్కడ ఉంది సార్ ఇది? అన్ని ప్రూఫ్లు ఉండి కూడా ఈరోజు మాకు ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు మాకు తెలియటం లేదు సార్.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారండి?
నేను ట్రీట్మెంట్ కొరకు నేను ఎస్కోట్లో ఉంటున్నాను సార్. నేను అరకులో
అసలు ఊరు అరకు సార్. అరకు నుంచి అరవై కిలోమీటర్ల కిందకు వచ్చి బతుకుతున్నారు సార్.
అంటే మరి ఇప్పుడు మీ కాంప్లెక్స్ అవి మీ హాస్టల్ని చూసుకోవడానికి ఇక్కడ ఎవరు ఉండట్లేదండి?
అరకులో ఎవరు లేరు సార్.
అక్కడ అరకులో ఏం లేదు సార్, అందరికీ లేకపోవడం చూసి.
ఆ లేకపోవడం చూసి సార్ ఇలా ఉండడం చూసి ఇలాగ బ్లాక్ మెయిల్ చేస్తున్నారు సార్. ఇది ఒకరి సమస్య కాదు సార్, అరకులో ఆ ఏరియాలో చాలా మందికి ఇదే సమస్య.
ఇప్పుడు నేను ఒక గిరిజనుడు సార్, గిరిజన అయి ఉండి ఒక గిరిజనుడి సర్పంచులే ఎంపీటీసీలే అన్నదమ్ములే మాకు దోచుకుంటున్నారు సార్. ఈ సర్పంచ్ అనేది మా విషయం కాదు సార్, ఆ అసైన్ ల్యాండ్ భూమి, టౌన్షిప్ అంతా అసైన్ ల్యాండ్ భూమి సార్. ఆ గిరిజన నేతలు కాని వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఎన్ఓసి పేరు మీద లక్ష పైన దోచుకుంటున్నారు. లేకపోతే సార్ లాడ్జింగ్ వ్యాపార పరంగా ఎవరైనా ఇచ్చేస్తే వాళ్ళకి కూడా మూడు లక్షలు డిమాండ్ చేసి చాలా మందికి వేధిస్తున్నారు సార్. అది ప్రభుత్వం వారి దృష్టిలో నేను మన చంద్రబాబు నాయుడు గారు ఈ మీ ఛానల్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ దృష్టిలో మేము పెట్టడం జరిగింది సార్. అంత పెద్ద వ్యక్తిని చంద్రబాబు నాయుడు మేము కలలేము, కానీ పవన్ కళ్యాణ్ గారు టీవీ ద్వారా యాడ్ వల్ల మేము రావడం జరిగింది సార్. మాకు న్యాయం చేకూరుస్తారు, ఎంక్వైరీ కూడా జరిపించాలి సార్. అక్కడ గిరిజన నేతలు కాని వాళ్ళకి న్యాయం జరగాలి, గిరిజనులు ఉన్న మాకు న్యాయం కల కలగాలి సార్. అక్కడ భూ కబ్జా అక్రమాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి, బ్లాక్మెయిల్ ఎక్కువ చేస్తున్నారు. ఇది అరికట్టించాలనే ఉద్దేశంతో మీ ముందుకు నేను రావడం జరిగింది సార్. నాకు అవకాశం గత ప్రభుత్వం ఏమి లేదు సార్,
గత ప్రభుత్వంలో ఏమన్నా అర్జీ ఇచ్చారా మీరు?
గత ప్రభుత్వాలు మాట్లాడడం కూడా ఛాన్స్ లేదండి.
ఏం అప్పుడు నేను బాగే ఉన్నాను సార్. ఈరోజు నాకు అనారోగ్యం ఇలాగ చలించడం వల్ల నేను మాట్లాడలేనని, నేను రాలేనని చెప్పేసి ఈరోజు నన్ను వేధిస్తున్నారు సార్. షోకాజ్ నోటీస్ బిల్డింగ్ కూల్చివేతకి వాళ్ళే పర్మిషన్ ఇచ్చారు సార్. ట్యాక్సీ కట్టాం, కరెంటుకి ఎన్ఓసి ఇచ్చారు, బిల్డింగ్కి ఎన్ఓసి ఇచ్చారు, బిల్డింగ్ అప్రూవల్ కూడా ఉంది, కమిన్స్మెంట్ లెటర్లు అన్నీ కూడా కమి తీసుకున్నాం సార్. అన్ని అర్హతలు ఉండి కూడా ఈరోజు ఇచ్చేసి ఈరోజు మళ్ళీ కూల్చివేతకని నోటీస్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ సార్? మీరు ఎవరి దగ్గర వేడుకుంటా సార్ నా సమస్య తీరుతుంది సార్? సమస్య అనేది పరిష్కారం అవుతుందనే
గత రెండు నెలలు పెట్టి మేము చాలా దగ్గర తిరుగుతున్నాం సార్. అసెంబ్లీ కూడా వెళ్ళాం సార్. ఆఖరికి లోకేష్ గారిని కలవడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈయన హెల్త్ బాగోకపోయినా అంత దూరం నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం వచ్చాం సార్, న్యాయం జరుగుతుందని నమ్మొచ్చాం నాకు
కళ్యాణ్ గారిని నమ్మొచ్చారు, ఇక్కడికి వస్తే న్యాయం జరుగుతుందని.
అయితే పేపర్ మన టీవీ యాడ్లో ఇవ్వడం జరిగింది సార్.
జరుగుతుంది మరి కళ్యాణ్ గారు చెప్పారు సార్.
ఒకటో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు ఎటువంటి మన స్టేట్లో సమస్యలు ఉన్నా మా వద్దకు రావాల్సిందిగా
మొత్తం నలభై రోజులు.
అన్నీ మాకు చెప్పడం జరిగింది సార్. ఈ నలభై రోజులన్న విషయం ఇక్కడ వచ్చాకే తెలిసింది సార్. మిగతా వాళ్ళు కూడా నాలాంటి వ్యక్తులకి సమస్యలకి తెలియజేస్తాం సార్. ముందుగా ధైర్యం చేసి రావడం జరిగింది సార్. ఫస్ట్ గిరిజన నుంచి ఇంతవరకు ఏ ట్రైబ్ కూడా రాలేదు సార్. ఆ పరిష్కారం న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను sir. Thank you sir.